జగిత్యాలలో ఒక మాట అన్నాడు. ఎవరు? మాజీ మంత్రి జీవన్ రెడ్డి. ఏమన్నాడు తెలుసా? ఒకసారి చూడు.
ఎవరు అడ్డమంటే టికెట్లు పంచుకుంటానికి ఏదైతుందో ఇది నీ
ఎంత తిక్కలో ఉన్నాడంటే జీవన్ రెడ్డి, సంజయ్ ఎవడివిరా నువ్వు, మా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి పెత్తనం చలాయిస్తావా? పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ పై రెచ్చిపోయిన ఒరిజినల్ కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి. ఇక్కడ ఏం జరిగిందంటే విచిత్రమైన పరిస్థితి. జీవన్ రెడ్డి ఓడిపోయిండు పోటీ చేసి, సంజయ్ గెలిచిండు ఆయన మీద. సంజయ్ గెలిచినప్పుడు సంజయ్ బీఆర్ఎస్లకి నుంచి కాంగ్రెస్లకి చేర్చుకున్నారు. సరే, అది మీకు ఆ ప్రొవిజన్ ఉంది, వాడికి పార్టీ మారే స్వతంత్రం ఉంది, స్వేచ్ఛ ఉంది, మారొచ్చు. కాకపోతే ఒకవేళ 2/3 మెజారిటీ చేరకపోతే, లెజిస్లేచర్ పార్టీ మొత్తం కనుక విలీనం జరగకపోతే వాళ్ళపైన పార్టీ ఫిరాయింపుల చట్టం వర్తింపజేస్తారు, ఎటుకెళ్ళి వాళ్ళని డిస్క్వాలిఫై చేయొచ్చు. అది చేస్తలేరు. అది స్పీకర్, ఇక అది మనకు ఎరక కదా, మన స్పీకర్ ఏం చేస్తుండు ఏందనేది కూడా చాలామంది కామెంట్ చేస్తారు. సో స్పీకర్ ఏం చేసినాడో మనందరికి ఎరక, అది డిస్క్వాలిఫై చేయకుండా దొరకబట్టిండు. కాకపోతే ఇక్కడ వచ్చేటప్పుడు కనీసం చెప్పన్నా లేదా సీనియర్కి? ఇది ఎట్లాంటి పరిస్థితి చెప్పాలనా? ఇది ఒక కొడుకు తల్లికి చెప్పకుండా లేదా తండ్రికి చెప్పకుండా, తండ్రి అంటే సరే ఏమంటారు మనసు నింపుకుంటాడు, కానీ తల్లికి చెప్పకుండా ఒక కోడలామెను తీసుకొచ్చి ఒక పిల్లని పెళ్లి చేసుకొని వచ్చి ఇంటికి తీసుకొచ్చుకొని ఇంట్లో ఆమెకు తాళంశైలి అప్పచెప్పి ఆమెతో పెత్తనం చేపిస్తే ఉండే తిక్క ఉంటుంది చూసిరా. ఇగో గది ఎలా జీవన్ రెడ్డి పరిస్థితి. ఎలా అత్తకు ఉండేంత కోపం ఈయనకు వస్తుంది, కోడలు చేసే పనులన్నీ సంజయ్ చేస్తూ ఉన్నాడు. ఎందుకోసం అంటే వచ్చినోడు వచ్చినట్టు నిజంగా కలుపుకోపోవడము, ఎట్లాగూ నన్ను ఇష్టపడి తెచ్చుకోరు కాబట్టి మరి ఆ కుటుంబాన్ని నిలబెడదాం, నిజంగా ఆ ఏరియాలో ఉన్నటువంటి, సరే ఆ ఏరియా అనేది నేను నాయకుల గురించి చెప్తున్నా, ఇక్కడ ఆ ఇంట్లో అందరినీ కలుపుకుందాం, కలుపు గోలుగా ఉందాం, మనం మంచిగా సంసారం మంచిగా ఉంచుకుందాం అనే ప్రయత్నంలో ఆ కోడలు ఉండాలి. కాకపోతే అక్కడ ఏం జరుగుతుందంటే నాశనం పట్టే ప్రయత్నంలో సంజయ్ ఏం చేస్తుండంటే అక్కడ బయటికి వెళ్ళి బీఆర్ఎస్కి వెళ్ళి తీసుకొచ్చుకున్నటువంటి నాయకులకి కార్యకర్తలకి అందలం ఎక్కించే ప్రయత్నం చేస్తుండు. అంటే ఆల్రెడీ అక్కడ కష్టపడుతున్న వాళ్ళని, ఎప్పటి నుంచో ఉన్నోళ్ళని, మరి వాళ్ళు మొదటి నుంచి పార్టీని నమ్ముకొని బతుకుతున్న వాళ్ళని కాపాడన్నా లేదా? వచ్చినోడు ఏం చేస్తున్నాడు ఎరకనా, మొత్తం నాశనం చేస్తుండు. ఇప్పుడు సర్పంచ్లలో కానీ, ఇప్పుడు వస్తున్న ఎంపీటీసీ జడ్పీటీసీలలో కానీ, టికెట్లలో కానీ, వ్యవహారాలలో కానీ, అక్కడ పార్టీకి ఇచ్చే పదవులలో కానీ, ఇంకా పైగా నామినేటెడ్ పోస్టులు, మార్కెట్ యార్డ్ చైర్మన్లని అవన్నీ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఆయనకు నచ్చిన ఆయన వర్గానికి ఇచ్చుకుంటూ కూర్చున్నాడు. ఈయన ఎందుకు మరి ఇంకా? అందుకే ఈయన తిక్కల ఎవడివిరా నువ్వు అని అడుగుతుండు, ఎవడివిరా నువ్వు అని అడుగుతుండు. వినండి,
ఎవరు అడ్డమంటే టికెట్లు పంచుకుంటానికి ఏదైతుందో ఇది నీ అయ్య సొత్తు కాదు, అబ్బ సొత్తు కాదు అంటున్నాను. ఇది నీ అయ్య సొత్తు కాదు, అబ్బ సొత్తు కాదు అంటున్నాను. ఇది మా కాంగ్రెస్ కార్యకర్త హక్కు అని చెప్పంటున్నా.
కాంగ్రెస్ పార్టీ అంగట్ల సరుకు కాదు అని చెప్పంటున్నాను నేను.
ఇది సంజయ్ తప్పు కాదు, ముమ్మాటికి రేవంత్ రెడ్డి తప్పు. రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ఫ్రీ హ్యాండ్, రేవంత్ రెడ్డి కావాలని రెచ్చగొట్టి నాశనం పడతా ఉండు. ఆ మంత్రి కూడా తెలియదు ఇది, ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఇన్ఛార్జ్ మంత్రి అయిన అడ్లూరి లక్ష్మణ్ కూడా తెలియకుండా నడుస్తోంది. రేవంత్ రెడ్డి డైరెక్ట్ గా కల్వకుంట్ల సంజయ్కి ఫ్రీ హ్యాండ్ ఇచ్చి నేను సీనియర్ని, నేను లాయలిస్ట్ ని, నా అంతటోడు కష్టపడ్డోడు లేడు అని చెప్పుకొని మమ్మల్ని రేపు పొద్దుగల ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తాడు, ఆ మాటలు మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి జీవన్ రెడ్డిని తొక్కి పడేసాయని చెప్పి కల్వకుంట్ల సంజయ్కి, ఆ కల్వకుంట్ల కాదు ఆ సంజయ్కి, డాక్టర్ సంజయ్కి పూర్తిగా హ్యాండ్ ఇచ్చిండు, అవకాశం ఇచ్చిండు. నువ్వు ఏమన్నా చేసుకో, నిన్ను ఏమన్నా అని చెప్పి ఆ సంజయ్కి పూర్తిగా ఛాన్స్ ఇస్తే ఇలా ఆయన అక్కడ ఆయన విశ్వరూపం అంతా చూపిస్తా ఉండు. అందుకే తిక్కల మాజీ మంత్రి జీవన్ రెడ్డి మాటలు అంటుండు. ఇగో
రేపు రాబోయే మున్సిపల్ ఎన్నికలు ఒక్కటి కాదు, 50 టార్గెట్ 50 టార్గెట్ 50 ప్రభుత్వ విధానాలు వచ్చినాయి కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీలో చూస్తాను. నువ్వెవడివిరా? ఎవడురా అని చెప్పంటు నేను.
అన్నాడా, నువ్వెవనివి రా అంటుండు డైరెక్ట్గా నువ్వు రా అన్నాడు.
కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారాలలో జోక్యం చేసుకుంటే మాత్రం సహించేది లేదు అని చెప్పంటున్నా. నిజమైన కాంగ్రెస్ వాది, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వాళ్ళ కొరకే నేను పోరాటం చేస్తా. కానీ సందులు వచ్చేటోళ్ళు, సందులు దూచేటోళ్ళు మాత్రం ఏదైతుందో సహించేది లేదు అని చెప్పండి. శ్రీరామచంద్ర ప్రభు ఏదైతుందో ధర్మానికి కట్టుబడి ఉన్న రావణాసురుడి 10 తలలు నరికిండు. రావణాసురుడి 10 తలలు నరికిండు, 10 తలలు నరికిండు. నువ్వెంత, నీకు ఒక్క తలకాయ ఉంది. 10 తలలు పలిక శ్రీరామచంద్ర ప్రభువు మనకు ఆదర్శం అని చెప్పంటే నువ్వెంత ఒక్క తలకాయ. రేపు ప్రజాస్వామ్యం నిలబెట్టడానికి కొరకు, నా కార్యకర్తల హక్కులు నిలబెట్టడానికి కొరకు వాళ్ళు ఏదైతుందో ఆ చివరి క్షణం వరకు నేను పోరాటం చేస్తా, మీ హక్కు నిలబెడతా. పార్టీలో 50 స్థానాలు కైవసం చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలి. ఎవడైనా అడ్డమొస్తే రావణాసురుడు తలలు నరికేస్తారు. ఇవాళ పాండవులు అటువంటి అజ్ఞాతవాసం చేసింది. ధర్మాన్ని కట్టుబడ్డటువంటి పాండవులు ఏదైతుందో అజ్ఞాతవాసం చేసింది. మనం అజ్ఞాతవాసం ఉన్నాం, ఇవాళ మనం అజ్ఞాతవాసం ఉన్నాం. పాండవులు కూడా మనం మంచి దినాలు వచ్చింది, మనం కూడా మంచి దినాలు అవుతాయి చెప్తారు. మనం కూడా మంచి తప్పకుండా వాళ్ళు ఏదైతుందో మీకు నేనండా, నాకు మీరండా. మనకు కాంగ్రెస్ పార్టీ అంట.
ఇగో ఇది ఇక జీవన్ రెడ్డి సాబ్కి చాలా తిక్కలా ఉన్నాడు, చాలా తిక్క లేస్తా ఉంది. ఎవడి రాబోయ్ నువ్వు, రావణాసురుడికి అసొంటి పత్తలు ఉంటేనే నరికి పాడేసిండు శ్రీరామచంద్రుడు, అట్లాంటిది నీకెన్ని తలకాయలు ఉన్నది ఒకటే తలకాయ, మేము తలుచుకుంటే అని అంటా ఉన్నాడు. నీ తలకాయ ఎంత ఒకటే కదా, మేము తలుచుకుంటే శ్రీరామచంద్రుడు మాకు ఆదర్శం, మేము తలుచుకుంటే ఏమైనా చేస్తామని చెప్పి ఆయన చెప్తున్నటువంటి మాటలు డైరెక్ట్గా ఇది రేవంత్ రెడ్డికి సగం తలుగుతాయి, తలగాలి కూడా. ఎందుకంటే రేవంత్ రెడ్డే ముంచిండు అనే విషయం ఆయనకు ఎరక. ఆయన అనుమతి లేకుండా అక్కడ పోటీ చేసినటువంటి వ్యక్తికి చెప్పకుండా, పైగా సీనియర్ నాయకుడు అని తెలిసిండు కూడా, ఎప్పటి నుంచో దశాబ్దాల కాలం నుంచి కొట్లాడుతుండ్రా, నిలబడ్డరా, పార్టీ కోసం ఉన్నారా. నువ్వు మొన్న 10 ఏళ్ల కింద వచ్చి, 10 ఏళ్ళ 5 ఏళ్ల కిందనే కదా రేవంత్ రెడ్డి వచ్చింది, అయితే 5 ఏళ్ల కింద వచ్చి టకాటకా పిసిసి అధ్యక్షుడు, టకాటకా ముఖ్యమంత్రి అయిపోతే అయినంత మాత్రాన సీనియర్లను తొక్కేయాలని, సీనియర్లను ఆపేయాలని అయితే లేదు కదా. ఎక్కడ కలుపుకుపోవాలి కదా, నువ్వు కనీసం చెప్పాలి కదా. అక్కడ ఆ డాక్టర్ సంజయ్కి చెప్పాలి కదా, నువ్వు ఆడ మాజీ మంత్రి జీవన్ రెడ్డి సాబ్ ఉన్నాడు, పెద్ద ఆయన ఉన్నాడు, ఆయనను కలుపుకొని పోతేనే కరెక్ట్ ఉంటుంది, మీరు పార్టీలో మాత్రం ఏ గ్యాప్స్ రాకూడదని జాయిన్ అయ్యేటానికి చెప్పాలి కదా, మొదలు జాయిన్ చేసుకున్నప్పుడు చెప్పాలి కదా. కానీ రేవంత్ రెడ్డి డైరెక్షన్లోనే తొక్కి పడేస్తున్నారు జీవన్ రెడ్డిని. ఇంతకంటే ఇంకా ఏ సాక్ష్యం అవసరం లేదు. కావాలనే ఎవరెవరు నోరు పైకి లేస్తుందని అనుకుంటున్నాడో, ఎవరెవరైతే మాట్లాడుతున్నారో, ఎవరెవరైతే నన్ను విమర్శిస్తారు అనే భావనతో ఉన్నాడో రేవంత్ రెడ్డి వాళ్ళ వాళ్ళని అట్లా తొక్కేసే ప్రయత్నం చేస్తూ ఉండో. అందులో భాగంగానే ఇగో ఇది కూడా జరిగింది. సో జీవన్ రెడ్డికి ఎలా మామూలు గోస రాలేదు. ఆయనదాయన చెప్పుకోవాల్సిన పరిస్థితి, ఆయనదాయన ప్రూవ్ చేసుకోవాల్సిన పరిస్థితి, ఆయనదాయన ప్రొటెక్ట్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితిలో పడిపోయింది ఆయన. అంత దారుణం అయిపోయింది. ఇంకా ఒకసారి స్వేచ్ఛా పత్రిక చూద్దాం. వీళ్ళు ఏం రాస్తారంటే స్వేచ్ఛ చాలా స్వేచ్ఛగా బ్రహ్మాండంగా రాస్తారు. రేవంత్ రెడ్డికి ఫుల్ సపోర్ట్ చేస్తారు వీళ్ళుగా. అది నమస్తే తెలంగాణ కదా, బీఆర్ఎస్కి లేకపోతే కేసీఆర్కి సపోర్ట్ అని ఎట్లయితే మాట్లాడతారో ఇది కూడా వాళ్ళ పుత్రికనే, పత్రిక కాదు ఇది పుత్రికనే, కాంగ్రెస్ పుత్రికనే. ఇగో ఇళ్ళ ఒక్కసారి చూసారా, వాకౌట్ చేసి తప్పు చేసామని అనుకున్నట్టుగా వాళ్ళు అనుకున్నారు అన్నట్టుగా ఊహించుకొని ఇక్కడ రాసేసారు. ఇగో ఒక్కసారి ఇది చూడండి, ఇగో ఇది చూడండి, డ్రంక్ అండ్ డ్రైవ్ లో నాగుపాము అంటూ చాలా చిత్రమైనటువంటి ఒక వార్త వచ్చింది. పూటుగా తాగి దొరికిపోయిన ఆటో డ్రైవర్, ఆటో సీజ్ చేసిన పోలీసులు తిరిగి ఇవ్వాలని పాముతో భయపెట్టిన మందుబాబు అంటూ. మందుబాబు ఏం చేసిండట తెలుసా, పాముతో భయపెట్టిండట. ఇగో గిన్నెలు ఉన్నది, ఇగో <laughs> ఇదైతే కరెక్ట్ అనుకున్నాడు. ఇక ఏ లొల్లి లేదు. ఇక దీన్ని చూపిస్తే దెబ్బకు దెబ్బకు ఆయన ఆటో ఆయనకి ఇస్తారని అనుకున్నాడు. ఇగో ఇగో పాత బస్సు చంద్రాని గుట్టలాగో పాము ఎట్లుంది చూడు రాగో చేతుల.
ఒక అడ్డం అంటే.